సిరీస్లో సమంగా ఉన్న భారత్, ఇంగ్లండ్ మధ్య మూడో టెస్టుకు ఆసక్తికర ఆరంభం. రూట్ బాధ్యతాయుత బ్యాటింగ్తో ఇన్నింగ్స్కు వెన్నెముకలా నిలిచిన వేళ తొలి రోజును ఇంగ్లండ్ సంతృప్తిగా ముగించింది. అలాగని టీమిండియా పెద్దగా వెనుకబడేమీ లేదు. ఇంగ్లీష్ జట్టు దూకుడును అడ్డుకోగలిగిన గిల్ బృందం రెండో రోజు ఇంకా మెరుగ్గా బౌలింగ్ చేస్తే బలంగానే పోటీలో ఉండొచ్చు. రెండో టెస్టులో ఓటమి చవి చూసిన ఇంగ్లండ్ బజ్బాల్కు విరామమిస్తూ లార్డ్స్లో నెమ్మదిగా ఆడింది. స్ట్రోక్ ప్లేను అటకెక్కించిన ఆ జట్టు స్ట్రైక్ రేటు కష్టంగా 3 దాటిందంటే పంత్ గాయంతో మైదానాన్ని వీడడం భారత్ను కలవరపెడుతోంది. భారత్, ఇంగ్లండ్ మధ్య మూడో టెస్టు తొలి రెండు టెస్టులకు భిన్నంగా మొదలైంది. దూకుడైన ఆట లేదు. పరుగుల జోరు లేదు. మందకొడి పిచ్పై జాగ్రత్తగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ తొలి రోజు గురువారం ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో 4 వికెట్ల నష్టానికి 251 పరుగులు చేసింది. Joe Root బ్యాటింగ్ 191 బంతుల్లో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అతడితో పాటు స్టోక్స్ క్రీజులో ఉన్నాడు. పోప్ రాణించాడు. నితీష్ కుమార్ రెడ్డి 2 వికెట్లు పడగొట్టాడు. రెండో రోజు ఉదయం సెషన్లో భారత్ బౌలర్లు ఎలా బౌలింగ్ చేస్తారన్నది మ్యాచ్ గమనాన్ని నిర్దేశించనుంది. ఊహించినట్లే ఈ మ్యాచ్కు భారత్ ప్రసిద్ధ్ కృష్ణ తీసుకోలేదు. బుమ్రా జట్టులోకి వచ్చాడు. జట్టులో టీమ్ ఇండియా చేసిన ఏకైక మార్పు ఇదే. టాస్ గెలిచిన బెన్ స్టోక్స్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. Bazball శకంలో ఇంగ్లండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవడం ఇది రెండోసారి మాత్రమే కావడం విశేషం. భారత్ పేస్ త్రయం బుమ్రా, ఆకాశ్దీప్, సిరాజ్ ఇంగ్లండ్ బ్యాటర్లను పరీక్షించారు. కానీ నితీష్ కుమార్ రెడ్డి వికెట్ల పతనాన్ని ఆరంభించాడు. తొలి రెండు వికెట్లు అందించాడు. ఇంగ్లీష్ ఓపెనర్లు బెన్ డకెట్, జాక్ క్రాలీ తొలి గంటలో భారత్ పేస్ను తట్టుకొని నిలిచారు. 13 ఓవర్లలో ఇంగ్లండ్ స్కోరు 39. బుమ్రా రెండు ఎండ్ల నుంచి బౌలింగ్ చేశాడు. అతన్ని ఎదుర్కొని పరుగులు చేయడం ఆతిథ్య జట్టు బ్యాటర్లకు కష్టమైపోయింది. కానీ బుమ్రాకు వికెట్లు మాత్రం దక్కలేదు. అయితే గిల్ నితీష్ను బరిలోకి దించడం సత్ఫలితాలనిచ్చింది. అతడు ఒకే ఓవర్లో 2 వికెట్లు పడగొట్టి భారత్ను సంబరాల్లో ముంచెత్తాడు. తొలి వికెట్ రావడం అదృష్టమే. నితీష్ షార్ట్ బంతి డకెట్ గ్లోవ్స్ను ముద్దాడుతూ వెళ్లి leg side wicket keeper Pant చేతిలో పడింది. క్రాలీని మాత్రం ఓ చక్కని బంతితో అవుట్ చేశాడు. లేట్గా స్వింగై స్ట్రెయిన్ అయిన బంతికి క్రాలీ ఎడ్జ్తో పంత్కు ఇచ్చాడు. ఆ తర్వాత చక్కగా బ్యాటింగ్ చేసిన రూట్, పోప్ లంచ్ వరకు మరో వికెట్ పడనివ్వలేదు. అయితే ఈ సెషన్లో ఇంగ్లండ్ బజ్బాల్కు భారత్ చెక్ పెట్టింది. సాధారణంగా దూకుడైన ఆటతో పరుగులు రాబట్టే ఆ జట్టు 3.32 రన్రేట్తో మాత్రమే పరుగులు చేయగలిగింది. 2022లో మెక్ కలమ్ కోచ్గా బాధ్యతలు స్వీకరించాక ఇంగ్లండ్ మొదట బ్యాటింగ్ చేసిన 17 సందర్భాల్లో తొలి సెషన్లో ఆ జట్టు అతి తక్కువ రన్రేట్ ఇదే.
తొలి సెషన్లో రెండు జట్లు సమంగా నిలవగా రెండో సెషన్లో ఇంగ్లండ్ పైచేయి సాధించింది. పట్టుదలగా నిలిచిన రూట్, పోప్ అజేయంగా సెషన్ను ముగించారు. ఈ జంట చాలా సహనంతో బ్యాటింగ్ చేసింది. కానీ భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఈ సెషన్లో కూడా వేగంగా పరుగులు రాలేదు. జాగ్రత్తగా ఆడిన బ్యాటర్లు 24 ఓవర్లలో 70 పరుగులు మాత్రమే చేశారు. రూట్, పోప్ సంప్రదాయ శైలిలో ఆడారు. రిస్క్ చేయడానికి ఇష్టపడలేదు. షాట్ల కోసం తొందరపడలేదు. ఆఫ్ స్టంప్ లోగిలిలో బంతులను వదిలేశారు. నితీష్ బౌలింగ్లో ఫైన్ లెగ్లో బౌండరీతో రూట్ అర్ధశతకం పూర్తి చేశాడు. ఇందుకు అతడు 102 బంతులు ఆడడం గమనార్హం. అతడికి అండగా నిలిచిన పోప్ మరింత జాగ్రత్తగా బ్యాటింగ్ చేశాడు. సెషన్ ముగిసే సరికి ఇంగ్లండ్ 153/2తో నిలిచింది. ఈ సెషన్లో ఒక్క వికెట్ పడగొట్టలేకపోయిన భారత్కు పంత్ గాయంతో మైదానాన్ని వీడడం పెద్ద దెబ్బ. అయితే టీ తర్వాత తొలి బంతికే వికెట్ పడగొట్టి భారత శిబిరంలో ఆనందాన్ని నింపాడు జడేజా. కాస్త తిరిగిన బంతికి పోప్ ఎడ్జ్తో వికెట్ కీపర్ జురేల్కు చిక్కడంతో 109 పరుగుల మూడో వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. కాసేపటికే ఇంగ్లండ్కు మరో దెబ్బ. బ్రూక్ను బుమ్రా బౌల్డ్ చేయడంతో ఆ జట్టు 172/4తో నిలిచింది. వెంటనే మరో వికెట్ పడగొట్టి ఉంటే తొలి రోజు భారత్ పరిస్థితి భిన్నంగా ఉండేదే. కానీ చక్కని బ్యాటింగ్ను కొనసాగించిన రూట్ ఎలాంటి అవకాశమూ ఇవ్వలేదు. స్టోక్స్ కూడా పట్టుదలగా నిలబడ్డాడు. ఎన్నో బంతులు వదిలేశాడు. సింగిల్స్తో సంతృప్తి పడ్డాడే కానీ ధాటిగా ఆడేందుకు ప్రయత్నించలేదు. రూట్ కూడా అంతే, సింగిల్స్తోనే ముందుకు సాగాడు. కానీ జడేజా బౌలింగ్లో ఓ స్లాగ్ స్వీప్తో ఫోర్ సాధించాడు. క్రమంగా 90కి చేరుకున్నాడు. గిల్ బౌలర్లందర్నీ ఉపయోగించినా ఈ భాగస్వామ్యాన్ని విడదీయలేకపోయాడు. భారత్ ఇంగ్లండ్ మూడో టెస్టులో టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ నోట తెలుగు మాటలు వినిపించాయి. ఇంగ్లండ్ ఓపెనర్లు డకెట్, క్రాలీ కుదురుకుపోతున్న సమయంలో ఆల్ రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని బరిలో దించాడు గిల్. చక్కని బంతులతో ఒకే ఓవర్లో వీళ్లిద్దరినీ పెవిలియన్ చేర్చాడు నితీష్. మ్యాచ్లో నితీష్ బౌలింగ్ చేస్తున్న క్రమంలో అతడిని మెచ్చుకుంటూ బాల్ రా మామా అని గిల్ అన్నాడు. తర్వాత బాగుందిరా మామా అని ఇంకోసారి అన్నాడు. ఈ మాటలు స్టంప్ మైక్లో వినిపించాయి. శుభ్మన్కు మనోడు తెలుగు నేర్పించేశాడు అని సామాజిక మాధ్యమాల్లో అభిమానులు వ్యాఖ్యానించారు. టీమిండియాకు ఇది ఆందోళన కలిగించే విషయమే. Wicket keeper batter Rishabh Pant గాయపడ్డాడు. ఎడమచేతి చూపుడు వేలికి గాయం కావడంతో రెండో సెషన్ సందర్భంగా అతడు మైదానాన్ని వీడాడు. అతడి స్థానంలో Dhruv జురేల్ వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. పంత్ వైద్య బృందం పర్యవేక్షణలో ఉన్నాడని బీసీసీఐ తెలిపింది. 34వ ఓవర్లో బుమ్రా బంతిని ఎడమవైపు దూకుతూ ఆపే ప్రయత్నంలో పంత్ గాయపడ్డాడు. అతడు మైదానంలో చికిత్స తీసుకోవడంతో మ్యాచ్ కాసేపు ఆగింది. తర్వాత పంత్ వికెట్ కీపింగ్ను కొనసాగించేందుకు ప్రయత్నించాడు కానీ నొప్పి తీవ్రం కావడంతో అతడు ఎక్కువ సేపు నిలవలేకపోయాడు. బుమ్రా ఓవర్ పూర్తయ్యాక మైదానం నుంచి నిష్క్రమించాడు. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం సబ్స్టిట్యూట్గా వచ్చిన జురెల్ బ్యాటింగ్ చేయలేడు. సూపర్ ఫామ్లో ఉన్న పంత్ బ్యాటింగ్కు రాకపోతే భారత్కు ఒక బ్యాటర్ తక్కువవుతాడు. అది ఆ జట్టుకు పెద్ద ఎదురుదెబ్బే.